आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूँ। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఈరోజు గర్షకుర్తి గ్రామ శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద 163వ జయంతి సందర్భంగా మహోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు వివేకానందుడు ప్రపంచ దేశాలకే ఆదర్శమూర్తి మరియు యువత మేలుకో, దేశాన్ని ఏలుకో, తన భవితను తానే నిర్ణయించుకున్న మహోన్నత వ్యక్తి మరియు ప్రపంచ దేశాలే కీర్తించబడ్డ మహోన్నత వ్యక్తి మన వివేకానంద స్వామి గారు. మరియు భారతదేశము పుణ్యభూమి, ధర్మభూమి, కర్మభూమి, కర్తభూమి అని వేధించి ప్రతి ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క కీర్తి కెరటాలను వెదజల్లిన మహోన్నత వ్యక్తి వివేకానంద స్వామి గారు. మరి అట్టి వివేకానంద స్వామి గారు యువత మేల్కొని తన భారతదేశాన్ని సగర్వంగా అన్ని దేశాలలో కూడా కీర్తించబడిగా చేసి ఆదర్శంగా నిలవాలని పిలుపునిచ్చినవాడు. యువతకు ఆదర్శప్రాయుడు మరియు ప్రతి మహిళ కూడా ఒక మా భారతదేశానికి యువరాణి అని ఇతర దేశాలకు చాటి చెప్పి యువత కూడా అన్ని విభాగాల్లో ముందుకొచ్చి భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకుంచాలని కోరిన వ్యక్తి వివేకానందుడు. తను యువతగా ఉన్నప్పుడే భారతదేశం మొత్తం పర్యటించి విదేశాలలో తన కీర్తి ప్రతిష్టను ప్రవర్తింపజేసిన వాడు. ఆ విధంగానే ఈరోజు గర్షకుర్తి గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా మేము నిర్వహించడం జరిగింది. భారత్ మాతాకి
స్వామి వివేకానందుని 163వ జయంతి మన గంగాధర మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు. అలాగే మన గంగాధరం యువత వివేకానందుని ఆశయాలను కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా మండల అధ్యక్షులు ప్రశాంత్ గారు మాట్లాడుతారు.
మన భారతదేశ ఆణిముత్యం, యువతకు స్ఫూర్తిదాయనటువంటి స్వామి వివేకానంద యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి స్వామి వివేకానందుడు కేవలం 39 సంవత్సరాలు జీవించినప్పటికీ మన దేశ కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానందుడు. కాబట్టి స్వామి వివేకానంద యువజన దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ గంగాధర మండల పక్షాన శాఖ తరఫున తెలియజేస్తున్నాం.